ఎద్దు ఒక అరటికాయను తీసుకొని ఆ అరటికాయను భూమిలో నాటితే నేను రోజు అరటికాయలు తినొచ్చు అనుకుని అరటికాయను భూమిలో నాటుతుంది. అది చిన్నగా మొలకెత్తుతుంది. మొలకెత్తిన మొక్కను చూస్తూ ఆనందపడుతూ దానికి రోజు నీరు పోసి పెంచుతూ ఉంటుంది. అలా నీళ్లు పోసి పెంచుతూ ఉండగా మొక్క పెరిగే కొద్దీ ఆ మొక్కలో నుంచి బంగారు రంగు వెలుతురు కనిపిస్తూ ఉంటుంది. ఈ బంగారు రంగు వెలుతురు ఎందుకు కనిపిస్తుందో తెలియక ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యపోయినా అయినా సరే నీరు పోసి మొక్కను పెంచుతూ ఉంటుంది. మొక్క బాగా ఎదిగి అది మొక్క నుండి పెద్ద అరటి గొల వస్తుంది. ఆ అరటికాయలను చూసి ఎద్దు కళ్ళలో ఆనందం చూడలేనంతగా పెరిగిపోతుంది. అలా ఆ అరటికాయలన్నింటినీ కోసి తింటూ ఉండగా అరటికాయలో నుంచి బంగారు నాణేలు బయటపడతాయి. ఆ బంగారు నాణేలతో ఓ పెద్ద ఇల్లు కట్టుకుంటుంది. ఒక లాకెట్ చేయించుకుంటుంది. ఇలా ఆనందంగా ఉన్న ఎద్దు హఠాత్తుగా ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకు అంటే ఇంతవరకు ఎవ్వరూ నన్ను లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు అని బాధపడుతుంది.